డ్రంక్ అండ్ డ్రైవ్ పట్టుబడితే చలనాను లేకపోతే డైరెక్ట్గా జైలుకి పంపించడం మాత్రం సర్వసాధారణం. మరి అదే డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ పొరపాటున ప్రమాదవశాత్తు చనిపోతే ఆ వ్యక్తికి ఇన్సూరెన్స్ ఉంటే ఆ ఇన్సూరెన్స్ రిజెక్ట్ చేసే అధికారం ఇన్సూరెన్స్ కంపెనీకి ఉందా అన్న విషయం మీద కలకత్తా హైకోర్టు ఒక సంచలనాత్మకమైన తీర్పు ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఆల్కహాల్ తాగి కూడా వ్యక్తి చనిపోతే ఇన్సూరెన్స్ కంపెనీ రిజెక్ట్ చేసే అవకాశం లేదు, తప్పనిసరిగా అతనికి ఇన్సూరెన్స్ ఉంటే ఇవ్వాల్సిందే అని చెప్పి రీసెంట్గా కలకత్తా హైకోర్టు ఒక జడ్జిమెంట్ ఇవ్వడం కూడా జరిగింది. దానికి సంబంధించినటువంటి కేసు నేపథ్యానికి వెళ్ళినట్లయితే గణేష్ దాస్ అనే వ్యక్తి తన ఫ్రెండ్తో కలిసి బైక్ మీద నంజోరు నుంచి నందకి వరకు వెళ్తుండగా యాక్సిడెంట్ లో ఒక ట్రక్ వచ్చి అతను హిట్ చేసింది. వెనక కూర్చున్నటువంటి వ్యక్తి సేవ్ అయ్యాడు, డ్రైవ్ చేస్తున్న గణేష్ దాస్ చనిపోయాడు. అయితే అతనికి ఆల్రెడీ పన్నెండు లక్షల రూపాయల నుండి ఇన్సూరెన్స్ ఉన్నప్పటికీ కూడా అతని అటాప్సీ రిపోర్ట్ లో ఇతను లిక్కర్ తాగి చనిపోయాడని తెలిసి పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఉన్న రిపోర్ట్ ఆధారంగా ఇన్సూరెన్స్ కంపెనీ రిజెక్ట్ చేశారు. అయితే ఇతను రెండు వేల ఇరవైలో జరిగిన సంఘటనకి ఇరవై ఒకటిలో క్లెయిమ్ చేసుకోవడం, కోర్టులో వాదోపవాదాలు అయిన తర్వాత local court insurance company correct అన్నప్పుడు కూడా అతను హైకోర్టుకు వాళ్ళ కుటుంబ సభ్యులు వెళ్ళేటప్పుడు హైకోర్టు నిన్న అక్కడ ఉన్నటువంటి చటర్జీ గారు దీని మీద తీర్పు చెప్తూ అట్లా ఇన్సూరెన్స్ రిజెక్ట్ చేసే అధికారం లేదు, ఎందుకంటే అతను ఒకవేళ ఆల్కహాల్ తాగినప్పుడు కూడా సెక్షన్ వన్ ఎయిటీ ఫైవ్ ప్రకారం తప్పనిసరిగా హండ్రెడ్ ఎంఎల్ ఉంటే బిలో థర్టీ ఎంఎల్ తాగితే పొరపాటు లేదు, అబోవ్ థర్టీ ఎంఎల్ తాగితేనే అతను శిక్షార్హుడు. కాబట్టి ఇక్కడ థర్టీ ఎంఎల్ బిలోనా అబోవ్ థర్టీ ఎంఎల్ అన్నది ఇక్కడ మనకి అటాప్సీ రిపోర్ట్ లో కనబడదు. కాబట్టి చనిపోయిన వ్యక్తి బయటకు వచ్చి నేను అంతకన్నా ఎక్కువ తాగాలని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి కూడా అప్పుడు బ్రీత్ అనలైసిస్ కూడా పెట్టే అవకాశం లేదు, కాబట్టి రిజెక్ట్ చేసే అవకాశం లేదు అని చెప్పి రీసెంట్ గా కలకత్తా హైకోర్టు దీని మీద తీర్పు ఇవ్వడం జరిగింది. సో ఈ జడ్జిమెంట్ ఇప్పుడు లోకల్లో ఉన్నటువంటి అనేక కేసులకు కూడా ఒక మార్గనిర్దేశం చేసే అవకాశం ఉంటుంది. సో ఈ వీడియో ద్వారా మీరు లిక్కర్ తాగండి, డ్రైవ్ చేయండి, చనిపోని చెప్పడం నా ఉద్దేశం కాదు, కానీ ఒక ఎడ్యుకేట్ చేయడం వరకు ఎవరైతే కేసులు ఉన్నాయో ఈ కేసుల మీద ఇటువంటి సైటేషన్స్ మనకి కొంత ఎడ్యుకేషన్గా ఉంటుంది. సో దీనికి సంబంధించి ఇటువంటి సలహాలు సంప్రదింపులు కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం ఈ పేజీని ఫాలో అవడం మర్చిపోవద్దు. మీ RavieendranathAdvocate.